ఉంటుందనిను, ఫీజు కట్టే వాళ్ళకే ఉంటుందనిను.
హ్మ్.
అసలు వాస్తవంగా అయితే ఈ బిలో పావర్టీ లైన్ లెక్కనున్నది 87 లక్షలు.
9,000 ఉంది.
బిలో పావర్టీ లైన్ లెక్క నేను చెప్తోంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఈ కార్డులు అవి మారుస్తామంటున్నారు కాబట్టి నేను 17 తీసేసా. ఉట్టి 70 లక్షల మందికే మీరు చెప్పిన లెక్కలో అయితే అంత కావాలి కదా మరి.
హ్మ్.
కానీ
అంటే మీరు చెప్పిన 77 లక్షలు సార్ ఇంటికి ఒకళ్ళు చొప్పున కదా లెక్క అది?
ఇది
ఇంటికి ఒక్కరు చొప్పున 77 లక్షలు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన 87 లక్షల మందికి.
కాదు కాదు, అంటే వాళ్ళు కూడా ఆ సంఖ్య అంత చెప్పారు కానీ అంతమందికి కలిపి అందులో సింగలే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అదే ఒక్కరికే ఇచ్చారు కదా అంటున్నాను.
అంటే 45 లక్షల కుటుంబాలకి ఇచ్చారండి వాళ్ళు.
jagan ఇచ్చింది.
సరిగ్గా చెప్పాలంటే వాళ్ళ లెక్క ఎట్లా ఉందంటే ఆ రోజుల్లో ఇచ్చినటువంటి లెక్క
ఆహా! ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఇది దాంట్లో నా దగ్గర ఉన్నది లెక్క. ఇది ఈ 2019-20లో ఫస్ట్ బిగిన్ అయినప్పుడుదే ఓ మొక్క ఉంది నా దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
44,50,000 మంది అప్పుడు వాళ్ళకున్న పిల్లలు 84 లక్షల మంది, కానీ 44,50,000 మందికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే తల్లులకి లెక్క 19,618 కోట్ల రూపాయలు అయింది.
హ్మ్. హ్మ్. అది. అవును.
ఏది 44 లక్షల మందికి 19,618 కోట్లు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే మరి ఈ కౌంట్లో ఎట్లా వస్తుంది?
హ్మ్.
అప్పుడు కూడా పిల్లల సంఖ్య 84 లక్షలే.
అవును. హ్మ్. ఆ! ఓకే.
84 లక్షల పిల్లలకి 19,618 అని వీళ్ళు రేపు చెప్తారు మళ్ళీ. ఇప్పుడు ఏది మీరు చెప్పిన 9,000 కోట్లు అదే.
అంటే ఇప్పుడు పెరుగుతదని నేను చెప్పేది.